Hello everyone, welcome to A I Bakasura. అయితే ఈరోజు మనం ఒక కొత్త సిరీస్ స్టార్ట్ చేయబోతున్నాం అనమాట. దాని పేరు వచ్చేసి RAG. అంటే మొత్తం జెన్ ఏఐ కోర్స్ని మనం స్టార్ట్ చేసాం కదా, సో దాంట్లో మనం ఇప్పుడు RAG చూడబోతున్నాం. అయితే ఈ RAG వచ్చేసి ఏంటి అంటే రిట్రీవర్ ఆర్గ్యుమెంట్ జనరేషన్ అనమాట. So this is called retriever augment generation, that is also known as RAG. RAG అంటే అది. సో అసలు ఇదేంటి, ఇది ఏఐలో ఎక్కడి నుంచి వచ్చింది, ఏ పార్ట్లో నుంచి కనెక్ట్ అవుతుంది, జనరేటివ్ ఏఐకి ఏ పార్ట్ నుంచి ఇది వచ్చింది అని తెలుసుకునే ముందు మనం దీనికన్నా ముందు what is LLM అని తెలుసుకోవాలన్నమాట. సో మనం అదేంటో చూద్దాం. సో నా ఇంతకు ముందు వీడియోలో నేను చెప్పినట్టు ఎల్ఎల్ఎం అంటే లార్జ్ లాంగ్వేజ్ మోడల్స్ అన్నమాట. లార్జ్ లాంగ్వేజ్ మోడల్స్. అయితే ఇక్కడ మీరు చూడాల్సింది ఏంటంటే ఈ రెండు పదాలు ఒక గ్రూప్ చేసి ఇది ఒక గ్రూప్ని చేయాలన్నమాట. Large language models. Language models అంటే ఇప్పుడు కంప్యూటర్లో మనం ఏది చూసినా zero one zero or zero one ఈ బైనరీ బిట్స్లోనే ఉంటుంది. అయితే మీరు ఏ బి సి డి కానీ లేకపోతే వన్ నెంబర్, టూ నెంబర్ని, త్రీ నెంబర్ని, ఫోర్ నెంబర్ని ఎప్పుడైనా చూస్తే త్రిపుల్ జీరో సారీ జీరోని త్రిపుల్ జీరో, వన్ని triple zero one, one zero one అని, లేకపోతే త్రీని వన్ డబల్ జీరో అని అలా చూసుకుంటూ వెళ్తూ ఉంటాం. అయితే ఇట్లా మనం ప్రతిసారి కీబోర్డ్లో టైప్ చేసినప్పుడు ఇది కంప్యూటర్కి ఎలా అర్థమవుతుంది, ఇది జీరో రా అని, త్రిపుల్ జీరో అని వస్తే దానికి జీరో అని అర్థమవుతుంది. సో ఇది కంప్యూటర్కి అర్థమయ్యే భాష అనమాట. సో ఇది ఇంత క్లారిటీగా దానికి అర్థం అవ్వాలి. అయితే మనం ఇప్పుడు చూస్తున్న కరెంట్ జనరేషన్లో అన్నీ కూడా లాంగ్వేజ్ అనమాట. అంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్లో మనం చెప్తే అది కంప్యూటర్కి అర్థమయ్యేటట్టు మార్చుకుంటుంది. సో ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనేది అఫీషియల్గా ఒక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ లాగా చేసి పడేసారు జనాలు. సో ఇక్కడ లాంగ్వేజ్ ఏం చేస్తుందంటే కంప్యూటర్స్కి అర్థమయ్యేలాగా చెప్తుంది. లాంగ్వేజ్ మోడల్స్ అంటే ఏంటంటే ఇప్పుడు ఒక చిన్న మనం లాంగ్వేజ్ మోడల్స్ని ఒక అనాలజీలో చూస్తే ఒక చిన్న పిల్లోడు ఉన్నాడు. ఓకే, ఒక చిన్న పిల్లోడు ఉన్నాడు. వాడికి ఈ బ్రెయిన్లో ఈ బ్రెయిన్ని మనం మోడల్ అనుకోవాలి. ఓకే, ఈ బ్రెయిన్ని మనం మోడల్ అనుకుంటే ఈ బ్రెయిన్లో అనేక రకాల విషయాలని మనం వాడికి పంపిస్తూ ఉన్నాం. అంటే different different items, different different నాలెడ్జ్ని పంపిస్తూ ఉన్నాం.
సో ఈ పంపించే దాన్ని మనం నాలెడ్జ్ అంటాం. సో ఇట్లా పంపిస్తుంటే వీడి బ్రెయిన్ పెరుగుతుంది. వాడి ఏజ్ అంతే, జీరో ఏజ్ కాడే నువ్వు ఇట్లాంటి వాడికి అన్ని ఎక్కించి చిట్టి రోబోలా తయారు చేసావు అనమాట వాడిని. చిట్టి రోబో, మన రోబో సినిమాలో చిట్టి నాయుడు ఎలా ఉన్నాడో అలా అలా వాడిని తయారు చేసాం. ఈ నాలెడ్జ్ మొత్తాన్ని పెట్టేసి వాడిని అలా తయారు చేసాం అనమాట. అయితే ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే వీడికి అన్నీ ఎక్కేశారు, కాకపోతే వీడికి ఇన్ఫర్మేషన్ అంతా ఉంది. మన మన చిట్టి రోబోనే మనం ఎల్ఎల్ఎం అనుకుంటే మీరు అబ్జర్వ్ చేస్తే వాడు వాడికి అంత నాలెడ్జ్ ఉన్నా ఏం చేయాలి ఎలా చేయాలి అనే ఇన్స్ట్రక్షన్స్ని మన వశీకరిస్తూ ఉంటాడు అనమాట. ఈ వశీకరణని మనం ప్రాంప్ట్ అంటాం. ఈ వశీకరణని మనం ప్రాంప్ట్ అంటాం. ఈ చిట్టి గాన్ని మనం లాంగ్వేజ్ మోడల్ అని పిలుస్తాం. అంటే వీడికి హ్యూమన్ చెప్పే టెక్స్ట్ మిషన్లో అర్థమయ్యి దాన్ని ఎగ్జిక్యూట్ చేస్తాడు. అయితే వీడిని లార్జ్ అమౌంట్ ఆఫ్ నాలెడ్జ్తో మనం ట్రైన్ చేస్తే, అంటే ట్రైన్ చిన్నప్పటి నుంచి మనం ట్రైన్ చేస్తే ఈ లార్జ్ అమౌంట్ ఆఫ్ నాలెడ్జ్తో వాడిని ఎల్ఎల్ఎం అని అంటాం, అంటే లార్జ్ లాంగ్వేజ్ మోడల్స్ అని. అయితే ఇప్పుడు మనకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఈ చిట్టిగాడికి సడన్గా సారీ ఈ చిట్టిగాడికి సడన్గా ఏమైందంటే వీడి దగ్గర వీడికి ఎలాంటి నాలెడ్జ్ ఎక్కిచ్చామంటే నిన్న అంటే ఈరోజు డేట్ వచ్చేసి ట్వంటీ ట్వంటీ నైన్త్ అనమాట. ఈ twenty ninth zero three twenty twenty five వరకు ఐపీఎల్ మ్యాచెస్ ఎవరు గెలిచారా అంటే వాడి దగ్గర ఉండదు నాలెడ్జ్. ఎందుకంటే నేను ఈ చిట్టి గాడిని టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోనే ఆపేశాను వాడికి నాలెడ్జ్ అనేది. ఈ నాలెడ్జ్ అనేది వాడి దగ్గర లేదు కదా. ఏది ఈ రోజు ఇప్పటి వరకు జరిగిన ఐపీఎల్ మ్యాచెస్లో ఏమేమి జరిగాయి అంటే ఫస్ట్ మ్యాచ్ ఎవరు గెలిచారు, సెకండ్ మ్యాచ్ ఎవరు గెలిచారు, మన ఎస్ఆర్హెచ్ ఓడిపోయిందా గెలిచిందా, లేకపోతే ముంబై గెలిచిందా ఓడిపోయిందా, ఆర్సీబీ ఇప్పుడు రెండు మ్యాచ్లు గెలిచింది ఇప్పటి వరకు నిన్న నిన్నటితో పాటు. సో ఇలా ఈ నాలెడ్జ్ అనేది వాడి దగ్గర ఉండదు. మీరు ఒకవేళ చాట్ జీపీటీకి వెళ్ళి who won yesterday on I P L అని అంటే అది చెప్పలేదు, ఎందుకంటే దాని దగ్గర నాలెడ్జ్ లేదు. ఎందుకంటే twenty twenty four twenty twenty four వరకే నాలెడ్జ్తో అయి ఉంది. కానీ ఇప్పుడు కొత్తగా సెర్చ్ అనే ఆప్షన్ని పెట్టేసరికి అది ఇస్తుంది మీకు ఆన్సర్. కానీ సెర్చ్ని సెలెక్ట్ చేసుకోవాలంటే జీపీటీ ఫోర్లో మీరు ఫోర్ని కొనుక్కొని మీరు కొనుక్కుంటే అప్పుడు ఇది ఆన్సర్ ఇస్తుంది. ఎందుకంటే ఇది లైవ్ అనేది పంపిస్తుంది, వాళ్ళు అక్కడ యూజ్ చేస్తుంది కూడా మన ర్యాగే. అయితే ఈ అంతా అర్థమైంది కదా. ఇప్పుడు అసలు RAG అంటే ఏంటంటే ఇప్పుడు వీడి దగ్గర twenty twenty four I twenty twenty five I P L ఇప్పుడు వరకు జరిగిన దాన్ని నేను ఒక పేపర్లో రాసుకున్నా, ఎవరు గెలిచారు ఫస్ట్ మ్యాచ్ సెకండ్ మ్యాచ్ అని. దీన్ని తీసుకెళ్ళి యాక్చువల్గా త్రీ డిఫరెంట్ మెథడ్స్లో వాడికి నాలెడ్జ్ ఎక్కియచ్చు అనమాట. First one is digitalized knowledge, fine tuning.
లేదా RAG. సో ఈ డిజిటల్ నాలెడ్జ్ నాలెడ్జ్ అంటే మళ్ళీ బేస్ కాడి నుంచి మళ్ళీ బేస్ కాడి నుంచి ఇప్పటి వరకు వాడికి ఏమేమైతే నేర్పించామో అవన్నీ నేర్పించి దాంతోపాటు ఈ ఇన్ఫర్మేషన్ కూడా పెట్టడం. ఓకే, సో దీంట్లో వచ్చిన ప్రాబ్లం ఏంటి నెక్స్ట్? ఓకే, దీని ఫస్ట్ దీని దీన్ని అంటే ఏంటో చూద్దాం. ఈ బేస్ నుంచి మొత్తాన్ని మొత్తాన్ని మళ్ళీ చదివి డిజిటలైజ్డ్ నాలెడ్జ్లో మళ్ళీ వాడిని ఈ డేటాతో కూడా ట్రైన్ చేయటం. నెక్స్ట్ ఫైన్ ట్యూనింగ్ అంటే వాడికి ఈ నాలెడ్జ్ ఆల్రెడీ ఉంది కదా, దీన్ని ఎక్స్ అని అనుకుంటే మన నాలెడ్జ్ని వై అని అనుకుంటే ఈ వైని మాత్రమే ట్రైన్ చేయటం. ఇక్కడ ఎక్స్ వైగా చేసాం, ఇక్కడ ఎక్స్ ప్లస్ why చేస్తున్నాం. ఓకే, ఈ రెండిట్లో తేడా అదే. ఇక్కడ ఎక్స్ వై అయింది అంటే ఇక్కడ మొత్తాన్ని మీరు ఫస్ట్ నుంచి రీట్రైన్ చేశారు, ఇది మొత్తం ఒకటే వేరియబుల్ అయిపోయింది, సారీ ఎక్స్ అవుతుంది అంతే, వై కూడా ఉండదు దాని దగ్గర. మొత్తం నాలెడ్జ్ ఒకటే కాబట్టి ఎక్స్తో ఆగిపోయింది. కానీ ఇక్కడ ఎక్స్ వై అనే రెండింటిని మనం ఇంటూ చేస్తున్నాం, సారీ ఇది ప్లస్ కాదు ఇంటూ, అంటే ఎక్స్ వైగా తయారు చేసాం మేము. అంటే వాడు ఉన్న నాలెడ్జ్ పైన మళ్ళీ మనం నాలెడ్జ్ని పెట్టి వాడిని మళ్ళీ ట్రైన్ చేసాం. Okay, this is called fine tuning. ఈ యొక్క బ్లాక్ని మళ్ళీ ఇంకొక బ్లాక్తో మళ్ళీ వాడిని రీట్రైన్ వాడిని రీట్రైన్ చేయడమే ఫైన్ ట్యూనింగ్. ఓకే, అయితే ఇక్కడ వచ్చిన ప్రాబ్లమ్స్ ఏంటి? మళ్ళీ మొదటి నుంచి మొత్తాన్ని ట్రైన్ చేయాలి అంటే నాకు డీకేలో అంటే డిజిటల్ నాలెడ్జ్లో ఆల్మోస్ట్ సెవెన్ థౌజండ్ డాలర్స్ అవుతుంది మొత్తం మళ్ళీ నేను ట్రైన్ చేయాలంటే. ఓకే, ఫైన్ ట్యూనింగ్లో వచ్చేసి నాకు three hundred dollar three hundred dollars అవుతుంది, డిపెండ్ ఈ చిన్న ఈ చిన్నదే కాబట్టి డాలర్స్, ఇండియన్ రూపీస్ కాదు. కానీ ర్యాక్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అవుతుంది. ఇప్పుడు మీరు ఏ సెలెక్ట్ చేసుకుంటారు, డీకేనా ఫైన్ ట్యూనింగ్ ర్యాగా? ఆబ్వియస్లీ ర్యాగే. తక్కువ కాస్ట్తో ఆ ఇన్ఫర్మేషన్ అనేది ఆ పర్టికులర్ మోడల్లోకి వెళ్ళిపోతుంది. ఎలా అనేది చూద్దాం ఇప్పుడు. ఓకే, ఈ RAG అనేటోడు ఏం చేస్తాడంటే ఫస్ట్ వీడిని మొత్తాన్ని మనం రాసుకుంటాం అనమాట, ఈ ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని. దీన్ని వెక్టర్స్ అనే దాంట్లో కన్వర్ట్ చేస్తాం. ఓకే, ఈ ఆర్కిటెక్చర్ని మళ్ళీ నేను స్టాండర్డైజ్డ్ ర్యాగ్లో మళ్ళీ చూపిస్తాను. వెక్టర్స్ అనే దాంట్లో అంటే ఈ నాలెడ్జ్ని ఫస్ట్ మనం వెక్టర్స్ కన్వర్ట్ చేస్తున్నాం. వెక్టర్స్ అంటే group of numbers, zero minus one నుంచి వన్కి మధ్యలో ఉండే నెంబర్స్ అనమాట ఇవి. అంటే ఇక్కడ మైనస్ వన్, ఇక్కడ వన్ ఉందనుకోండి, ఇక్కడ జీరో ఉందనుకోండి, so zero point one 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 zero point one one two అట్లా మొత్తాన్ని కన్వర్ట్ అయిపోయి ఉంటాయి. ఈ కన్వర్ట్ అయిన దాన్ని నేను ఒక చోట స్టోర్ చేసి, ఓకే, the ఈ స్టోరింగ్ వచ్చేసి వెక్టర్ డేటాబేస్ అంటారు దీన్ని.
ఈ స్టోర్ చేయాలిగా మరి ఈ వెక్టర్స్గా కన్వర్ట్ చేసి. సో ఈ వెక్టర్స్ని వెక్టర్ డేటాబేస్ అంటారు. ఈ వెక్టర్ డేటాబేస్ని నేను ఏం చేస్తున్నానంటే ఇది నా మోడల్కి పాస్ చేస్తున్నా ప్రతిసారి. లైక్ బ్రిడ్జ్, బ్రిడ్జ్ అంటే ఇక్కడ మనకు ఒక బ్రిడ్జ్ ఉందనుకోండి, ఈ బ్రిడ్జ్కి యువతల సైడ్ ఈ బ్రిడ్జ్ మధ్యలో నా వెక్టర్ డేటాబేస్ని పెట్టాను నేను. ఏ అనే పొజిషన్ నుంచి బి అనే పొజిషన్ మీరు వెళ్ళాలంటే ప్రతిసారి దాటుకునే వెళ్ళాలిగా, అంటే ఈ ఇన్ఫర్మేషన్ అనేది వాడికి తగులుతా వెళ్తుంది. ఓకే, కానీ ఫైన్ ట్యూనింగ్లో ఏం జరుగుతుంది, ఫైన్ ట్యూనింగ్కి వచ్చేసరికి ఏం జరుగుతుంది అంటే ఇదే బ్రిడ్జ్లో ఈ ఏబి అనే చోట ఇంకేమీ ఉండవు అనమాట. ఆల్రెడీ వీడికి ఇక్కడ నేర్పించేసాం, ఒరే అయిపోయిందని. ఇంకా వాడికి ఇన్ఫర్మేషన్ అనేది ఏం లేదు, మధ్యలో ఏం జరుగుతుందో వాడికి సంబంధం లేదు, బీ కాడికి వెళ్ళిపోవాలి. ఇక ఫస్ట్ డిజిటల్ నాలెడ్జ్ ప్రకారం అసలు వాడికి ఇంకా బ్రిడ్జ్ అనేది ఏం తెలి బ్రిడ్జ్ అనేది ఏం ఉండదు. ఇక డైరెక్ట్ వాడికి ఆల్రెడీ ఏ అంతే, వాడి దగ్గర అన్ని ఇన్ఫర్మేషన్స్ ఉన్నాయి వాడికి. ఓకే, సో కంపెనీస్కి కాస్ట్ ఎఫెక్టివ్ అనేది చేయాలన్నమాట. కాస్ట్ ఎఫెక్టివ్ చేయడానికి రోజుకు ఒక ఇన్ఫర్మేషన్, ఇప్పుడు వెబ్సైట్స్ ఉన్నాయి, ఈ వెబ్సైట్స్లో మీరు చూసే బాట్స్ అన్నీ కూడా రోజు అప్డేట్ అవుతూ ఉంటాయి. ఈ రోజు అప్డేట్ అవ్వాలి అంటే రోజు వాడు ఫైన్ ట్యూనింగ్ చేయాలను డిజిటలైజ్డ్ చేయాలనుకోండి, రోజుకి ఏడు వేల డాలర్లు పెట్టాలి. వాడు పెట్టలేడు కదా. లేదు ఫైన్ ట్యూనింగ్ ఇంతకుముందు ట్రెడిషనల్గా అంటే రెండు వేల ఇరవై నాలుగుకు ముందు వరకు వాళ్ళు ఏం చేశారంటే ఈ మూడు వేల రూపాయలు ఖర్చు పెట్టారు. అయితే వాళ్ళు ఏం చేశారు, నెలకు ఒకసారి అప్డేట్ చేసేటోళ్ళు అనమాట. అంటే నెలకి మూడు వేల డాలర్లు పెట్టేటోళ్ళు. ఇప్పుడు రోజుకోసారి అప్డేట్ చే వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడే అప్డేట్ చేస్తారు. అంటే ఈ రోజు ఇన్ఫర్మేషన్ ఫిల్ అయితే ఆ ఇన్ఫర్మేషన్ ఫిల్ చేసేసి అక్కడ ఉంచుతారు. నెక్స్ట్ ఇప్పుడు ఈ మోడల్ మొత్తాన్ని వాళ్ళు ట్రైన్ చేయవసరం లేదు, జస్ట్ ఈ ఇన్ఫర్మేషన్ అంటే ఈ నాలెడ్జ్ డేటాబేస్ అని నేను ఏదైతే చెప్పానో ఈ వెక్టర్స్ డేటాబేస్లోకి, ఈ వెక్టర్ డేటాబేస్లోకి ఇది జస్ట్ వాళ్ళు కొత్తగా వచ్చే ఇన్ఫర్మేషన్ని జస్ట్ యాడ్ చేస్తే వాళ్ళకి ట్వెల్వ్ ట్వెల్వ్ సెంట్స్ పడుతుంది. ఆ ట్వెల్వ్ సెంట్స్ అంటే పన్నెండు రూపాయలు అనుకోండి, ఆ పన్నెండు రూపాయలు పడుతుంది అనమాట. అయితే వాళ్ళు ఎన్నిసార్లు చేసినా నెల మొత్తంలో ఒక మూడు సార్లు చేస్తే మూడు పన్నెండులు పడతాయి అంతే, అంత తక్కువ అయిపోయింది. కానీ ఇక్కడ ఇంతకు ముందు ఏం చేసేటోళ్ళు, మూడు సార్లు అప్డేట్ చేస్తే మూడు మూడు వేల రూపాయలు ఖర్చు పెట్టేటోళ్ళు, అంటే తొమ్మిది వేల రూపాయలని ఆల్మోస్ట్ ఖర్చు పెట్టేటోళ్ళు. ఇప్పుడు అది వందల్లోకి పడిపోయింది. ఇది RAG యొక్క ఉపయోగం. అయితే దీనికి మనకు వచ్చే ఉపయోగాలు అంటే యూస్ కేసెస్ ఏమేమి వస్తాయంటే, ఇప్పుడు ఈ website bots, phone bots, data extractions, data queries, ఇలాంటివన్నీ దీంట్లో చేయొచ్చు అనమాట ఈ RAG అనే ఒక ఆబ్జెక్టివ్లో. సో ఈ మన RAG అంటే ఇప్పుడు ఏంటి, రిట్రీవల్ ఆర్గ్యుమెంట్ జనరేషన్. అందరికీ క్లారిటీ వచ్చింది అనుకుంటున్నా.
చూద్దాం. సో మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ రిట్రీవర్ ఆర్గ్యుమెంట్ జనరేషన్లో ఏం జరుగుతుంది, మనకి ప్రతిదీ కూడా ఆ పర్టికులర్ ఆబ్జెక్టివ్లోకి వెళ్ళి అక్కడ చూడండి, ఇమాజిన్ your ఇంట్రడక్షన్లో చూడండి, asking and it can search for the latest papers. నేను చెప్పినట్టు వాళ్ళ దగ్గర లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అనేది ఏమి ఉండదు అనమాట. సో మనం ఒక లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అడిగితే అది మనం ఫైండ్ అవుట్ చేయలేం కాబట్టి దాని ఎగ్జాక్ట్ ఆన్సరే ఈ RAG. RAG దాన్ని చేయగలదు. లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఎలా చేయగలదు? మనం తీసుకొచ్చి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ దానికి పెట్టాం, ట్రైన్ చేయడానికి బదులు డేటాబేస్లో ఉంచాం. సో దానికి లేటెస్ట్ పేపర్స్ అనేవి అన్నీ దొరుకుతూ ఉంటాయి అన్నమాట. సో రిట్రీవర్ అంటే ఏంటి అది? అయితే ర్యాగ్లో రెండు పార్ట్స్ ఉంటాయి అన్నమాట. సో నేను చెప్పడం మర్చిపోయాను. RAG అంటే మొత్తం RAG కన్స్ట్రక్షన్లో అంటే మోడల్ కన్స్ట్రక్షన్లో రెండు పార్ట్స్ ఉంటాయి, రిట్రీవర్ అని, జనరేటర్. ఈ రిట్రీవర్ గాడు ఏం చేస్తాడంటే ఇన్ఫర్మేషన్ని రిట్రీవ్ చేస్తాడు. ఎక్కడి నుంచి రిట్రీవ్ చేస్తాడంటే మనం ఇంకా మాట్లాడుకున్న ఈ వెక్టర్ డేటాబేస్లో నుంచి రిట్రీవ్ చేస్తాడు. ఈ వెక్టర్ డేటాబేస్లో నుంచి రిట్రీవ్ చేస్తాడు. ఈ వెక్టర్ డీబీలో నుంచి ఈ వెక్టర్ డీబీలో నుంచి రిట్రీవ్ చేసిన దాన్ని ఈ జనరేటర్ గాడు ఏం చేస్తాడు, వాడికి అర్థమైంది కదా ఇప్పుడు, ఒరే ఓకే ఇన్ఫర్మేషన్ ఇదిరా వాళ్ళు అడిగిన దానికి దా ఈ రిట్రీవర్ గాడు అసలు ఎలా కనిపెడతాడు ఆ ఇన్ఫర్మేషన్ అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఇన్ఫర్మేషన్లో ఏ దేని గురించి ఉందంటే కోహ్లీ, ప్యాట్ కమిన్స్, తల అంటే ధోని, వీళ్ళ గురించి, భువి, వీళ్ళ గురించి ఉందన్నమాట. అయితే ఈ రిట్రీవ్ మన క్వశ్చన్ ఏం అడిగామంటే who is the man of the captain for S R H అని అడిగాను. సో ఇప్పుడు ఏం జరిగిద్ది, ఈ క్వైరీ నేను ఇది అడగటం వల్ల ఈ రిట్రీవర్ ఫస్ట్ ఈ క్వైరీ కూడా ఎంబెడింగ్స్గా మారిపోద్ది. Embeddings is nothing but vectors. ఈ వెక్టర్స్గా మారిపోద్ది అనమాట. ఈ వెక్టర్స్గా మారింది ఏమైంది, ఈ రిట్రీవర్ గాడు తీసుకుంటాడు. ఇది రిట్రీవర్ గాడు తీసుకొని ఇందుట్లో ఏం క్వశ్చన్ అడిగారు, క్యాప్టెన్ ఆఫ్ ఎస్ఆర్హెచ్ ఎవడు అని అడిగాడు. వీడేం చేస్తాడు, ఇక్కడ ఇన్ఫర్మేషన్ వీడికి ex captain of Chennai, ex captain of R C B, ex captain of S sorry captain of S R H, player of player of R C B అలా రాసి ఉన్నాయి వీడి వీడి ఇన్ఫర్మేషన్లో. ఇప్పుడు మనం అడిగింది ఏంటి, క్యాప్టెన్ ఆఫ్ ఎస్ఆర్హెచ్. సో ఇక్కడ ఏం జరిగిద్దంటే ఒక సిమిలారిటీ ఇన్ ఇండెక్స్ అనేది క్రియేట్ అది అవుతుంది. దేనికి సిమిలారిటీ, ఈ మొత్తం చంక్కి, చంక్ అంటే ఈ మొత్తం వర్డ్స్కి ఈ పర్టికులర్ పదానికి క్యాప్టెన్ ఆఫ్ ఎస్ఆర్హెచ్కి ఒక సిమిలారిటీ జరిగిద్ది. అంటే ఏ పదం దగ్గరగా ఉంది ఈ పేజ్ మొత్తంలో అనే ఒక ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక స్కోర్ క్రియేట్ అవుతుంది, zero point nine one, zero point seven five అని. ఆ స్కోర్ని బట్టి రిట్రీవర్ కూడా ఏం చేస్తారంటే, ఓకే ఈ స్కోర్ నియరెస్ట్గా ఉంది నాకు ఈ వెక్టర్స్కి, సో ఇదేరా దీని ఈ క్వశ్చన్కి ఉన్న పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ మన దగ్గర ఇప్పటి వరకు, సో ఇది తీసుకో అంటది. ఈ ఎల్ ఈ జనరేటర్ గాడు ఏం చేస్తాడు, ఓకే నువ్వు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నాకు అర్థమైంది ఏంటి అంటే, అంటే వీడు కంటెక్స్చువల్ అండర్స్టాండింగ్ చేస్తాడు అనమాట. అంటే మనిషిలాగా అర్థం చేసుకుంటాడు. అర్థమైంది ఏంటి అంటే క్యాప్టెన్ ఆఫ్ ఎస్ఆర్హెచ్ అడిగిర్రు, ఇక్కడ ప్యాట్ అని ఉంది, సో ప్యాట్ కమిన్స్ వాడి పేరు అని ఇచ్చేస్తుంది. ఇది మొత్తం అక్కడ జరుగుతున్న విస్కోటన్, లైక్ మ్యాజిక్ అని చెప్పొచ్చు, ఇక లోపల ఉన్న మ్యాజిక్ అనమాట. సో అది నెక్స్ట్ చూడండి వర్క్లో ఏం జరిగిద్ది అంటే, ఫస్ట్ ఈ యూజర్ గాడు క్వేరీ అడుగుతాడు. ఈ క్వేరీ అడగడం వల్ల ఈడు ఎంబెడింగ్ జనరేట్ అయింది. ఎక్కడ ఈ ఎంబెడింగ్స్ అనేది ఫస్ట్ డేటా సోర్స్, అంటే అది ఫోటో కావచ్చు, డాక్యుమెంట్ కావచ్చు, వీడియో కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇప్పుడు ఈ ఎంబెడింగ్స్ అనేవి అంటే వెక్టర్స్ అనేవి జనరేట్ అయ్యాయి. ఎక్కడ ఉంటాయి? వెక్టర్ డీబీలో ఉంటాయి. ఇప్పుడు ఈ క్వేరీ జనరేట్ అయిందిగా, ఇది కూడా ఎంబెడింగ్స్గా మారిపోయిందిగా. ఇది ఏం జరిగిద్ది? క్వేరీ ఇన్ఫోలోకి వెళ్ళిద్ది. ఈ సిస్టమ్కి ఆల్రెడీ ఒక ప్రాంప్ట్ ఇచ్చి ఉంటాం మనం. అవి రెండింటిని తీసుకొని ఒక మన లార్జ్ లాంగ్వేజ్ మోడల్ అంటే జనరేటర్ జనరేషన్ చేస్తుంది, అప్పుడు అవుట్పుట్ అనేది వస్తుంది. అయితే RAG అనే దాంట్లో మనకి వచ్చే మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే మనకి ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా మనకు కావాల్సిన దాని మాత్రమే ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఐపీఎల్ స్టార్టింగ్ కాడి నుంచి నా దగ్గర ఉన్న క్యాప్టెన్సీ లిస్ట్ మొత్తం పెట్టిన అనుకోండి, అది క్యాప్టెన్ ఆఫ్ ఎస్ఆర్హెచ్ అని అడిగితే వార్నర్ని ఇవ్వచ్చు, డేవిడ్ వార్నర్ని ఇవ్వచ్చు, విలియమ్సన్ ఇవ్వచ్చు, క్యాప్ ప్యాట్ కమిన్స్ని ఇవ్వచ్చు, దే ధావన్ ఇవ్వచ్చు, భువనేశ్వర్ని ఇవ్వచ్చు. ఇంతమంది చేంజ్ అయ్యారు కాబట్టి ఎక్కడో ఒక చోట ఎల్ఎల్ఎం అనేది హాలుజినేషన్ అవుతుంది. హాలుజినేషన్ అంటే ఒక ఊహల్లోకి వెళ్ళిపోయి ఓకే వీడు అవ్వచ్చు వీడు అవ్వచ్చు కాబట్టి ఈ అన్నిటినీ ఆన్సర్ కింద ఇవ్వచ్చు, లేదా ఫస్ట్ వీడు ఉన్నాడు కాబట్టి వీడినే ఇద్దామని చెప్పి వీడికి కూడా అడగచ్చు. సో డిపెండ్ అపాన్ ఆ హాలుజినేషన్ని మనం తగ్గించడానికి ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ని మనం పెట్టడం వల్ల మన డాక్యుమెంట్ రిట్రీవ్ అంటే డీబీలో ఆ ఇన్ఫర్మేషన్ అనేది కరెక్ట్గా వెళ్ళటం వల్ల మన మన మనం అనుకునే ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా వెళ్ళటం వల్ల ఆ హాలుజినేషన్ అనేది చాలా తక్కువ ఉంటుంది. నెక్స్ట్ యాక్యురసీ అని చాలా ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ లార్జ్ స్కేల్ అప్లికేషన్స్కి వెళ్ళినప్పుడు ఎంతో లక్షల ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు కరెక్ట్గా మనం సిమిలారిటీస్ సిమాంటిక్ సిమిలారిటీ యూజ్ చేయడం వల్ల కరెక్ట్గా అదే ఇన్ఫర్మేషన్ రావడం వల్ల మనకి ఆన్సర్స్ కూడా యాక్యురేట్గా వస్తాయి అన్నమాట. చూడండి, డిఫరెంట్ యూస్ కేసెస్ వచ్చేసి ఈ చాట్ బాట్స్, హెల్త్ కేర్లో డాక్టర్స్ని ఏంటిరా చెప్పడానికి, నెక్స్ట్ హెచ్ఆర్లు మన రెజ్యూమేస్ అన్నిటినీ కాన్సన్ట్రేషన్ చేయడానికి, రీసెర్చ్ చేయడానికి, నెక్స్ట్ ఈ కామర్స్ కన్స్ట్రక్షన్స్లో అప్ టు the date ఉండటానికి యూజ్ అవుతుంది. ఇది కంప్లీట్ RAG. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Have a nice day.